మెగాస్టార్ చిరంజీవి గారు కేంద్ర మంత్రిగా, కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడిగా, కాంగ్రెస్ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి
మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా చేశారు, ముఖ్యమంత్రిగా కాదు, దిక్కుమాలి. కానీ ఎలాంటి పనులు ఎలాంటి మాటలు మాట్లాడతావు? చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించమంటే ఒంటి మీద గుడ్డ ఉండదు మనకి. పైగా మన జ్ఞానం గురించి హితబోధ చేసేస్తామన్నమాట. లోకేష్ గారు మాట్లాడినా లేదంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా ఆయన అలా మాట్లాడాడు, ఈయన ఎలా మాట్లాడాడు. మన్మోహన్ సింగ్ గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడట చిరంజీవి గారు కేంద్ర మంత్రిగా పనిచేశారంట. చెప్పుకోవడానికి సిగ్గు శరం ఉండాలి నీకు. తేడా వెళ్తలేదు నీకు. పైగా నువ్వు మంత్రిగా చేసావు మాకు, నువ్వు మళ్ళీ మూడేళ్ళు మంత్రిగా ఎలగబెట్టేసావు మాకు. నీకేం మాట్లాడుతావు నీకే అర్థం కాదు. కేవలం నువ్వు పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తానికి తప్పితే నీ వల్ల దమ్మిడి ఉపయోగం లేదు. నువ్వు మంత్రిగా ఉండి పీక్స్ వచ్చింది ఏమీ లేదు, ఇప్పుడు నువ్వు పీక్స్ వచ్చింది ఏమీ లేదు నీ నియోజకవర్గానికి. కొన్ని సబ్జెక్ట్ పరంగా ఏదైనా మాట్లాడతాడేమో చూద్దాంరా అంటే అది ఏడలేం మనం. మనకు వచ్చిందల్లా రెండే రెండు మొక్కలు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలా, చిరంజీవి గారిని విమర్శించాలా, లేదంటే చిరంజీవి గారి గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలా. అది మినహాయించి ఏదైనా చేస్తాడరా అనుకుంటే ఏది చేయడు. బంధాల గురించి మాట్లాడేయాలా. ఇంక షర్మిలను ఉద్దేశించి అన్నతో విభేదించి శత్రువుతో చేతులు కలిపింది. ఆ పరిస్థితి తెచ్చుకున్నది ఎవట్రా? సొంత చెల్లి వేరే పార్టీలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తుందంటే మన పనివాడితనం అర్థం చేసుకోవాలి మనం. ఈయన ఎంత గొప్పవాడో మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుసు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి, ఎలాంటి వాడు, నమ్ముకున్నోని ఎలా ద్రోహం చేస్తాడని వాళ్ళకి తెలుసు. వాళ్ళకి తెలుసు కాబట్టిగా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. నువ్వు చెంచాగాడికి తయారయ్యే వాళ్ళకి నువ్వు బంద్ చేస్తున్నావు అంటే అంతకుమించి ఏం లేదు అక్కడ. ఫస్ట్ మాట్లాడే ముందు తెలుసుకొని ఆయన నువ్వు హితబోధన ఎక్కడైనా చేయమాకు. కుటుంబ బంధాల గురించి, విలువల గురించి ఎంతసేపు మన బతుకంతా చంద్రబాబు నాయుడు గారు పడి ఆడడం తప్పితే ఏనా పీకిది ఏం లేదు ఇక్కడ. మనం రాష్ట్ర ప్రజలకు ఏం చేశారంటే చెప్పుకోలేము మనం, పట్టుమని పది నిమిషాలు మాట్లాడలేము మనం. మన అసెంబ్లీ మీడియా పాయింట్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, కుటుంబ బంధాల గురించి, షర్మిలా గారి గురించి మనం మాట్లాడుకోవాలి ఇక్కడ. బాబు అయిపోయింది, నాలుగున్నర ఏళ్ళ పని అయిపోయింది, మహా అయితే రెండు నెలలు ఉంది. ఈ రెండు నెలల్లో అయినా సరే జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి క్లుప్తంగా ఓ పది నిమిషాలు నువ్వు కూర్చుంటావో లేదంటే జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ప్రజలకు అర్థమయ్యే విధంగా, అర్థమయ్యే భాషలో, అంటే మన వాడుక భాషలో అయినా పర్వాలేదన్న. జగన్మోహన్ రెడ్డి భాష వద్దు మాకు, మీకే అర్థం కాదు, మాకేం అర్థం అవుతుంది. ఇంకా సామాన్యుల ప్రజలకి జగన్మోహన్ రెడ్డి భాష అర్థం కాదన్న. ఎందుకంటే బిడ్డ గిడ్డ ఇదే సరిపోతూ ఉంటుంది. అవన్నీ వద్దు. వాడుక భాషలో ఒక తెలుగు ట్రాన్స్లేషన్ ఒకరిని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మాట్లాడి తెలుగు అయినా సరే దాన్ని సపరేట్గా మళ్ళీ విడమర్చి చెప్పడానికి ఒక్కొక్క వ్యక్తిని పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ప్రెస్ మీట్ పెట్టి నీట్గా చెప్పండి, ఇగో ఈ ఐదేళ్ల కాలంలో మేము పలానా పని చేసామయ్యా రాష్ట్రానికి, రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళామని చెప్పేసి ఒక్క పది నిమిషాలు మాట్లాడండి, ఎక్కువ వద్దు.
దిక్కుమాలతనం కాకపోతే ఇవాళ కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏనాడు కూడా ప్రెస్ మీట్ పెట్టిన పాపాన పోలా. ఒక్క ప్రెస్ మీటు. ఇంకో రెండు నెలలు అయితే ఐదేళ్ళు అయిపోద్ది. మనం ఎలాగబెట్టిందన్న ఐదేళ్ళు అయిపోయింది, మన ముఖ్యమంత్రికి ఎలాగబెట్టింది ఐదేళ్ళు అయిపోద్ది. ఒక్క ప్రెస్ మీట్ దేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ప్రెస్ మీట్ పెట్టకుండా ఉన్న వ్యక్తి ఎవడైనా ఉన్నాడు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి. ఈ ఐదేళ్ల కాలంలో ఒక్క ప్రెస్ మీట్ పెట్టాడు ఒక్కటే. ఢిల్లీ వెళ్ళినప్పుడు కానీ, లేదంటే వేరే సందర్భంలో అయినా సరే, మూడు రాజధానుల విషయంలో కానీ, మూడు రాజధానుల బిల్లు వెనక్కి తీసుకున్నప్పుడు కానీ, నేను మళ్ళీ అసెంబ్లీలో బిల్లు పెడతానని చెప్పి పెట్ట ఇప్పుడు దాకా పెట్టలేదు కదా. ఏ ఒక్క విషయం పైన అయినా సరే తాను ప్రకటించిన మూడు రాజధానులతో సహా ఏ ఒక్కనాడైనా ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మీడియా ప్రతినిధులు ముందు కూర్చోబెట్టుకొని వాళ్ళు అడిగిన ప్రశ్నకు క్లుప్తంగా సమాధానం చెప్పే దమ్ము ఎప్పుడైనా ఉందా? చేసాడా? అలాంటి సాహసం ఎప్పుడైనా చేసాడా? పోనీ ఆ దమ్ము ఉందా? చెప్పగలడా? ఒకటే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎక్కువద్దు. ఎందుకు పెట్టలేడన్నా? అక్కడ ఎందుకు పెట్టడని చెప్తున్నాను చూడు. అదే మన సభ అనుకో, ఎవడో ఒకడు స్క్రిప్ట్ రాసి ఇచ్చేస్తాడు, అది టేబుల్ మీద పెట్టేసుకుంటాడు చక్కగా. టేబుల్ మీద పెట్టేసుకొని మన ఇష్టం వచ్చినట్టు అమలెక్కల బూతులు తిట్టుకుంటా, పెళ్ళిళ్ళ గురించి పెళ్ళాల గురించి మాట్లాడుకుంటా, తనకు తాను అర్జునుడు శ్రీకృష్ణుడు అని చెప్పేసి అని మహాభారతాన్ని రామాయణాన్ని ఉదాహరణగా చూపిస్తూ వాళ్ళలో ఉన్న క్యారెక్టర్లతో పోల్చేసుకుంటూ మళ్ళీ పేపర్ చూడాలా అన్నా? నిమిషం మాట్లాడాలంటే ముప్పై సార్లు మళ్ళీ తలకాయ కిందకి దించాలా, దించే మాట్లాడాలా? మరి ప్రెస్ మీట్లో ఎన్ని కుదరవు కదన్నా. మీడియా ప్రతినిధులు ఏ ప్రశ్న అడుగుతారో మనకు తెలియదు, వాళ్ళ ఇష్టం, అది ఏదైనా అడగచ్చు. వాళ్ళు అడిగేదేమి మనోడు వ్యక్తిగత విషయాలు ఏమి అడగరు వాళ్ళు. నువ్వు బాబాని ఎందుకు చంపేసావయ్యా, లేదంటే కోడికత్తి నువ్వు డ్రామా గుర్తిపించుకున్నావు, ఎందుకు గుర్తు పొడిపించుకున్నావు, దాని గురించి ఎందుకు ఇవన్నీ అడగరుగా వాళ్ళు. రాష్ట్ర అభివృద్ధి గురించి అడుగుతారు. ఒకవేళ అడిగితే వాటి గురించి కూడా అడగవచ్చు, ఎందుకంటే వాటిని కూడా రాజకీయంగా వాడుకున్నాడు కాబట్టి దానికి సమాధానం చెప్పాలి కదా మనం. అందుకు ప్రెస్ మీట్ పెడితే ఒక్క అక్షరం ఒక్క పొల్లు పోదు మన పనవడతాం, మన తెలదేంటి? నిన్న మొన్న చేయించుకున్నాడు కదా నేషనల్ మీడియాతో ఒక ఇంటర్వ్యూ, ఒక డిబేట్, అక్కడ ఎరుపప్పు అయిపోయింది సరిపోద్ది. భయం మాట. నీకు ఏదైనా శాతం అయితే జగన్మోహన్ రెడ్డితో ఒక ప్రెస్ మీట్ పెట్టించి మాట్లాడిపించండి, పనోడతనం ఏంటో చూద్దాం. అట్టుమని పది మాటలు మాట్లాడలేరు కానీ ఎవడోనో ఇక్కడికి వచ్చేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేయాలా, మేమేదో రాష్ట్రాన్ని ఎలగబెట్టేస్తున్నాం, రాష్ట్రానికి మా జగన్మోహన్ రెడ్డి దేవుళ్ళు అంటాడు, ఇంకా మళ్ళీ మేము వచ్చేస్తాం ఐదేళ్ళు వచ్చేస్తాం, అందరం మిగిలిన మీ ఎవరైతే రాష్ట్రంలో మిగిలిన జనం ఉన్నారో వాళ్ళని కూడా నాకించేస్తాం, ఇంకా మళ్ళీ మాకేసానని చెప్పేసి నాకు సొలుగోలు చెప్తున్నాడు. పేర్ని నాని గారు అనవసరమైన మాటలు మాట్లాడమాకండి, ఇంకా తట్టబడ్డ చదువుకోండి ఇంకా.